హలో మిత్రులారా, అందరికీ నమస్కారం. పాత సంవత్సరంలో ఏది జరిగినా ఇక వదిలేయండి. మంచి జరిగితే దాన్ని ఎప్పుడూ గుర్తుంచుకోండి. కానీ మీ జీవితంలో మాత్రం చెడు గనుక జరిగినట్లయితే దాన్ని ఒక పీడకలలా అనుకొని మర్చిపోవడం ఉత్తమం. పాతది వదిలేస్తే కొత్తదనాన్ని మీ జీవితంలోకి ఆహ్వానించండి. రెండు వేల ఇరవై ఐదులో మీకు ఎవరితోనైనా తగాదాలున్నా, గొడవలు ఉన్నా, మీ జీవితంలో ఏమైనా సమస్యలు ఉన్నా వాటిని పూర్తిగా వదిలేయండి. ఇప్పుడు రాబోయే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మీరు కొత్త జీవితాన్ని గడపండి. గతంలో చేసిన పొరపాట్లు కానీ వివాదాలు కానీ మళ్ళీ చేయకుండా కొత్తగా మీ జీవితాన్ని స్టార్ట్ చేయండి. అయితే ఈ కొత్త సంవత్సరంలో ఈ పదిహేను సూత్రాలను గనుక మీ జీవితంలో పాటించినట్లయితే మీ జీవితం అనేది ముందులా కాకుండా కొత్తదనాన్ని, అలాగే కొత్త ఉత్సాహాన్ని, జీవితంలో ఏదో సాధించాలని గట్టి సంకల్పాన్ని మీలో కలగజేస్తుంది. మీ జీవితం అనేది ఎంత అద్భుతంగా, ప్రశాంతంగా, సంతోషంగా ఉండాలన్నా కొన్ని చిన్న విషయాలు, చిన్న అలవాట్లు మీ జీవితం మీద గొప్ప ప్రభావాన్ని చూపుతాయి. కొన్ని కొన్నిసార్లు మీరు అనుకోకుండా చేసే తప్పులు, మీ మనసును ఎంతో కలతను పెట్టే నిర్ణయాలు మీ విజయానికి అడ్డుగా మారిపోతాయి. ఇలాంటి పరిస్థితుల్లో తెలివైన వాళ్ళు తమ మౌనాన్ని ఆయుధంగా, తెలివిని కవచంగా మార్చుకుంటారు. మౌనంగా ఉండడం అంటే ఎవరికో భయపడడం కాదు, అది మీ విజయాన్ని, గౌరవాన్ని నిలబెడుతుంది. మౌనం ఎప్పుడూ చేతకానితనం కాదు. కాబట్టి మీరు సైలెంట్గా ఉండి మీ విజయాన్ని సాధించేందుకు అవసరమయ్యే ఈ పదిహేను ముఖ్యమైన రహస్యాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పదిహేను రహస్యాలను గనుక మీరు గమనించి మీ జీవితంలో గనుక అమలు చేసినట్లయితే మీ జీవితం ఖచ్చితంగా మారి సంతోషంగా, ప్రశాంతంగా, ఏ అడ్డంకులు లేకుండా విజయవంతంగా మారుతుంది. మీ విజయానికి ఎవరైనా అడ్డుగా నిలిస్తే వారిని ఒక మూర్ఖుడిలా వీధి కుక్కతో పోల్చుకొని వదిలేయండి. అంతేగాని ఆ మూర్ఖుడి దగ్గర మీరు కూడా అరిచి మీ వ్యక్తిత్వాన్ని పోగొట్టుకోకండి. అది మీ బలహీనతలను అందరికీ తెలిసేలా చేస్తుంది. మూర్ఖులతో పొరపాటున కూడా వాదనకు దిగరాదు. వాళ్ళ పాటిన వాళ్ళు అరుస్తూ ఉంటారు. మీ దారిన మీరు వెళ్ళారు అంటే జీవితం చాలా బాగుంటుంది. అరిచే వాళ్ళను అరవనివ్వండి. మీరు కూడా వారితో అరుస్తూ ఉంటే మీకు వారికి తేడానే ఉండదు. ఈ దారిలో మీరు మౌనంగా దాటుకొని వెళ్ళండి. అప్పుడే మీరు అనుకున్న గమ్యాన్ని చేరుకోగలరు. మూర్ఖులతో వాదిస్తే మీ అమూల్యమైన సమయాన్ని వృధా చేయడమే అవుతుంది. జీవితంలో శత్రువులను కానీ, వ్యాధిని కానీ, రుణాన్ని కానీ తక్కువ అంచనా వేయరాదు. అవి ఎప్పటికైనా మిమ్మల్ని వెంటాడి వేధిస్తుంటాయి. మీరు తీసుకున్న రుణం మొదట్లో చిన్నగా అనిపిస్తుంది, కానీ క్రమంగా మీ గౌరవాన్ని తగ్గిస్తుంది. అప్పు మీద అప్పు చేసుకుంటూ పోతే చివరికి మీ మనశ్శాంతిని నాశనం చేస్తుంది. శత్రువులు కూడా అలాగే మొదట్లో చిన్న సమస్యలా అనిపించినా మీరు అతన్ని నమ్ముతూ ఉంటే, మళ్ళీ మళ్ళీ మోసపోతూ ఉంటే ఒకరోజు అతను మీ పతనానికి కారణం కావచ్చు. ఒకసారి మోసపోతే దాని నుండి గుణపాఠాన్ని నేర్చుకోండి. రెండోసారి జాగ్రత్త పడండి.
వ్యాధి కూడా మొదట్లో చిన్న లక్షణంతో మొదలై మీరు కనుక దాన్ని పట్టించుకున్నట్లయితే అది ముదిరి మీ మరణానికే కారణం కావచ్చు. కాబట్టి అనారోగ్యమైనప్పుడు వెంటనే తగు జాగ్రత్తలు తీసుకుంటే దాని నుండి బయటపడవచ్చు. కాబట్టి తెలివైన వాడు ఎప్పుడూ కూడా ఈ మూడింటిని తక్కువ అంచనా వేయకుండా వీటిని తొందరగా తమ జీవితంలో నుంచి తొలగించుకోవడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడే జీవితం సంతోషంగా సాగుతుంది. కాబట్టి ఈ మూడింటిని ఎవరైనా సరే చిన్నగా ఉన్నప్పుడే వాటి మీద ధ్యాస పెట్టి పెద్ద సమస్యలుగా మారకుండా చూసుకోవాలి. మీరు చెప్పే విషయాలు వినడానికి సిద్ధంగా లేని వారి ముందు మీరు ఏం చెప్పినా లాభం లేదు. చెవిటివాని ముందు శంఖమూదినట్లుగా ఉంటుంది. ఇలాంటి వారి దగ్గర మీ సమస్యలు చెప్పుకోవడం, వారిని సహాయం అడగడం చేస్తే వృధా ప్రయాస అవుతుంది. కాబట్టి ఎవరు నీవారు, ఎవరు పరాయివారు అని గ్రహించి వారితో మాత్రమే నీ సమస్యలను కానీ నీ బాధలను కానీ పంచుకోండి. తెలివైన వారు ఇతరులు చేసిన తప్పుల నుంచి జీవిత పాఠాలు నేర్చుకుంటారు. ఎందుకంటే అన్నిటినీ మీ జీవితంలోనే అమలు చేసుకొని వాటిని అనుభవించిన తర్వాత అందులో ఉన్న కష్టసుఖాలను, గుణపాఠాలను నేర్చుకోవాలంటే చాలా సమయం పడుతుంది. కాబట్టి ఎదుటి వ్యక్తి నుండి ఆ విషయాలను గ్రహించి మీ జీవితంలో అలాంటి కష్టాలు, సమస్యలు రాకుండా చూసుకోవడం మంచిది. తెలివైన వాళ్ళు ఎప్పుడు కూడా స్వయంగా తాము అనుభవిస్తేనే ఆ బాధను తెలిసినట్లు కాదు, పక్క వ్యక్తులు అనుభవించిన బాధను కూడా తమ బాధగా చేసుకొని వారి జీవితాల్లో ఇటువంటి బాధలను రాకుండా చూసుకోగలుగుతారు. ఎదుటి వాళ్ళ జీవితాల్లో జరిగిన తప్పులు కానివ్వండి, సమస్యలు కానివ్వండి, ఎదురు దెబ్బలు కానివ్వండి, స్వయంగా వారికే జరిగినట్లు ఊహించుకొని ఇకపై ఆ తప్పులను తాము చేయకుండా జాగ్రత్త పడతారు. జీవితంలో ఆశ అనేది ఉండాలి, కానీ అత్యాశ అనేది అస్సలు పనికిరాదు. ఎక్కువ ఆశలు అనేవి జీవితంలో ఆనందాలను దూరం చేస్తాయి. ఆశలు లేని జీవితం స్వాంతనతో, ప్రశాంతతతో నిండిపోతుంది. మితిమీరిన ఊహలు, ఆశలు పెట్టుకోవద్దు. ఎందుకంటే ఆశలతో మమకారం పెరిగే కొద్దీ మనసులో బాధలు కూడా పెరుగుతాయి. ఇవి విజయాలను దూరం చేస్తాయి. ఈ కలియుగంలో ధనమే అసలైన బంధుత్వం అయ్యింది. స్నేహం గౌరవం అన్నట్టుగా మారిపోయింది. మన దగ్గర డబ్బులు ఉన్నంతకాలం చుట్టాలు, బంధువులు, స్నేహితులు అందరూ మన చుట్టూ తిరుగుతారు. ధనం ఉన్నన్ని రోజులు తప్పుల్ని కూడా ఒప్పులుగా అని చెప్పే ఈ సమాజంలో మనం బ్రతుకుతున్నాం. నీ దగ్గర ధనం లేదని తెలిసిన రోజు నువ్వు చేసిన మంచితనం కూడా చెడుగా కనిపిస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే డబ్బుకున్న విలువ మనిషికి అస్సలు లేకుండా పోయింది. కేవలం డబ్బుని ప్రేమిస్తున్నారు. డబ్బు ఉన్నంత వరకే నిన్ను ఎవరైనా గుర్తుపెట్టుకుంటారు. అలాగని డబ్బు కోసం నీ మంచితనాన్ని ఎప్పుడూ కూడా కోల్పోకండి. మరియు డబ్బు లేని రోజులు కూడా రాకుండా జాగ్రత్తగా చూసుకోండి. నీ జీవితం అనేది అదృష్టంపై ఎప్పుడూ కూడా ఆధారపడకూడదు. ఎందుకంటే పూర్తిగా అదృష్టం పైన ఆధారపడడం అనేది తమ కాళ్ళపై తామే గొడ్డలి వేసుకోవడం లాంటిది. అదృష్టంపై ఆధారపడి పనిచేస్తే ఎప్పటికీ విజయాన్ని సాధించలేవు. కాబట్టి నమ్మకంతో కష్టపడి విజయం అనేది సాధించండి. ఆ నమ్మకాన్ని ఇతరుల కంటే మీ మీద మీరు పెట్టుకోవడం చాలా ఉత్తమం. మీ మీద మీకు నమ్మకం ఉంటే ఎంతటి సముద్రాన్నైనా దాటేయగల సత్తా మీలో ఉంటుంది.
విద్య అంటే కేవలం పుస్తక జ్ఞానం కాదు, అది జీవితానికి దీపం లాంటిది. విద్య ఉన్న చోటే గౌరవం ఉంటుంది. విద్య లేని వాడి మాటకు ఏ రోజుల్లో కూడా విలువ తక్కువగా ఉంటుంది. శత్రువు బలహీనతను నీకు తెలియకపోతే అతనితో స్నేహం కొనసాగించు, కానీ అతనిని తక్కువ అంచనా వేయొద్దు. విద్య అనే ఆయుధం ఉంటే మాత్రమే నువ్వు శత్రువును ఓడించగలవు. కాబట్టి ఎప్పుడూ నేర్చుకుంటూ ఉండు. విద్య నుండి నిజమైన మిత్రుడుగా మార్చుకో. ధనం, మానవ బంధాలు పోయినా తిరిగి పొందవచ్చు, కానీ జీవితం ఒక్కసారి కోల్పోతే తిరిగి దొరకదు. ఉదాహరణకు సింహం నుండి ఒక గొప్ప గుణపాఠం మనం నేర్చుకోవచ్చు. ఏ పనిని చేపట్టినా సరే పూర్తి శ్రద్ధ, ఏకాగ్రతతో చేస్తుంది. అలాగే నువ్వు కూడా ఏ పనిని మొదలు పెట్టాలనుకున్నా సరే పూర్తి శ్రద్ధ, ఏకాగ్రతలతో చేశావంటే జీవితం ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. కొందరు ఇళ్లలో భార్యలను కాలి కింద కుక్కలా చూస్తుంటారు. దీనివల్ల తన ఆధిపత్యం పెరిగిందని అపోహపడిపోతుంటారు. కానీ ఇలాంటి పనులు వారిలో మూర్ఖత్వాన్ని పెంచుతాయి. ఎవరిని కూడా తక్కువ అంచనా వేయరాదు. తర్వాత మీరే చిక్కుల్లో పడవలసి వస్తుంది. మనిషి ఎప్పుడూ కూడా దూరదృష్టితో బ్రతకాలి. భవిష్యత్తులో వచ్చే సమస్యలను ముందుగానే పసిగట్టి అంచనా వేసి పరిష్కారం కనుగొన్నవాడే నిజమైన తెలివైన వాడు. జీవితం తాత్కాలికం, ధనం శాశ్వతం కాదు. మరణం ఎప్పుడూ మన చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. కాబట్టి ధర్మ మార్గం అనుసరించడం మాత్రమే జీవితం సార్థకం చేసే మార్గం. దారి తప్పకుండా ముందుకు సాగు. సమస్యల కంటే ముందే పరిష్కరించుకోవడం నేర్చుకో. సమయానికి విలువనివ్వడం నేర్చుకోండి. గడిచిన కాలం ఎప్పటికీ తిరిగి రాదు. కాబట్టి ఉన్నప్పుడే దాని విలువను తెలుసుకొని ముందుకు వెళ్ళాలి. ప్రతి క్షణం ఒక అవకాశం. అవకాశాన్ని వదిలేస్తే జీవితాన్ని కూడా కోల్పోతావు. ఎవరైతే కుటుంబ బంధాలపై ఎక్కువ మమకారాన్ని చూపిస్తారో వారు భయం, బాధ, ఆందోళనకు గురవుతుంటారు. అయితే ప్రేమతో పలికే మధురమైన మాటలతో ప్రపంచాన్ని మార్చేయగలరు. మధుర భాషణం ఎల్లప్పుడూ శ్రేయస్సును తెస్తుంది. అలాగే వీలైనంత మౌనంగా ఉండడం కూడా గొప్ప జ్ఞానం. మౌనాన్ని అలవాటు చేసుకొని తెలివిగా జీవితం ముందుకు తీసుకువెళ్తే నీ జీవితం సంతోషంతో అద్భుతంగా నిండిపోతుంది. ఈ వీడియోలో మనం తెలుసుకున్న పదిహేను రహస్యాలు మౌనంగా ఉండడం, తెలివిగా ఆలోచించడం, తప్పులను పాఠాలుగా మార్చుకోవడం, ఆశలను నియంత్రించడం, స్వీయ నమ్మకాన్ని పెంపొందించుకోవడం వంటి ఎన్నో విలువైన పాఠాలు. ఇవి కేవలం మాటలు మాత్రమే కాదు, మన జీవితాన్ని మార్చగల శక్తివంతమైన సాధనాలు. ఈ రహస్యాలను నిజంగా మన రోజువారీ జీవితంలో పాటిస్తే మన మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, మన వ్యక్తిత్వం మెరుగుపడుతుంది, అలాగే మన విజయానికి దారితీస్తుంది. గుర్తుంచుకోండి, మౌనం అంటే బలహీనత కాదు, అది తెలివైన వారి గొప్ప బలం. మనం మౌనంగా ఉండగలిగితే మన ఆలోచనలు, నిర్ణయాలు మరింత పదునుగా మారతాయి. కాబట్టి ఈ పదిహేను రహస్యాలను మీ జీవితంలో అమలు చేయండి. మీ జీవితాన్ని మరింత సంతోషంగా, ప్రశాంతంగా, విజయవంతంగా మార్చుకోండి. మిత్రులారా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు చేసే ఈ చిన్న లైక్ వల్ల ఈ వీడియో అనేది మరింత మందికి చేరుకునేలా చేసిన వారు అవుతారు. ధన్యవాదాలు.